మా వారణాసి యాత్రలో చివరి రోజైన ఇవాళ ప్రయాగరాజ్లో ఉన్న కుంభమేళా జరిగిన Triveni sangamam, అలానే సీతాదేవి అగ్నిప్రవేశం చేసిన ప్రదేశం, నెహ్రూ గారి ఇల్లు ఇవన్నీ చూడబోతున్నాము. రాత్రి వారణాసిలో రెండున్నరకి ట్రైన్ ఎక్కితే ఉదయాన్నే ఆరున్నరకంతా ప్రయాగరాజ్కి అయితే చేరుకున్నాము. ప్రయాగరాజ్లోకి దిగగానే అక్కడే ఉన్న ఆటో వాళ్ళతో బడ్జెట్ లో ఉన్న రూమ్స్ అయితే చూపించమని అడగగానే వాళ్ళు అలహాబాద్ లో ఉన్న ఈ ప్లేస్ కి అయితే తీసుకువచ్చారు. ఇది చాలా ఓల్డ్ హౌస్ అండి. ఇక్కడ వచ్చేసి మాకు టోటల్ గా ఫోర్ రూమ్స్ అయితే ఇచ్చారు. అందరికీ కలిపి రెండు వేల రూపాయలు అయితే చార్జ్ చేశారు. ఇక్కడ మాకు బాగా నచ్చింది ఏంటంటే ప్లేస్ అయితే చాలా బాగుంది. ప్రీవియస్ గా మేము స్టే చేసిన రెండు ప్లేసెస్ లో బట్టలు ఉతుక్కోవడానికి ఎక్కడా ప్లేస్ లేదు. కానీ ఇక్కడికి రాగానే మా వాళ్ళు ముందుగా బట్టలంతా ఉతుక్కునేసి నీట్ గా ఫ్రెష్ అప్ అయితే అయిపోయారు. ఈ రోజు మా ప్లాన్స్ ఏంటంటే ముందుగా టిఫిన్ తినేసి ఇక్కడ నుంచి నేరుగా త్రివేణి సంగమంకి వెళ్ళి అక్కడ బోట్ రైడ్ అయిపోయిన తర్వాత ఈ లోకల్లో ఉన్న ప్లేసెస్ అలానే సీతాదేవి అగ్నిప్రవేశం చేసిన ప్లేస్ అయితే చూడాలి. దీనికి టోటల్ గా నాలుగు ఆటోలు అయితే మాట్లాడుకున్నామండి. ఒక్కొక్క ఆటోకి రెండు వేల రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. ఇప్పుడు మీకు పైన మేము స్టే చేసిన రూమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. ఇక్కడ చూడండి మెట్లు ఎంత స్లోప్ గా ఉన్నాయో. మేము లగేజ్ ఎత్తుకొచ్చేటప్పుడు అయితే చాలా ఇబ్బంది పడ్డాము, వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డాము. నాకు తెలిసినంత వరకు మేము స్టే చేసిన ప్లేసెస్ లో ఇదైతే చాలా బడ్జెట్ లో దొరికింది. ఎందుకంటే ఫోర్ రూమ్స్ అందరికీ బాత్రూములు ఇచ్చి ఇంతమందికి జస్ట్ టూ థౌజండ్ తీసుకోవడం అంటే నిజంగా చాలా మినిమల్ ప్రైజే. ఇప్పుడు మీకు మేము స్టే చేసిన ఈ ఇంటికి చుట్టుపక్కల ఏముంటుందో చూసేద్దాం రండి. ఇంత పెద్ద సిటీలో చుట్టూ చెట్లతో చాలా కూల్ ఎన్వైర్న్మెంట్ తో సూపర్ ఉండింది. మేము ఇంతకు ముందు రెండు ప్లేసెస్ లో అయితే స్టే చేసాము. ఇదైతే మాకు చాలా బాగా నచ్చింది. ఉత్తరప్రదేశ్లో మేము స్టే చేసిన ఈ హౌస్ కి దగ్గరలోనే ఒక మంచి స్కూల్ కూడా ఉందండి. ఇక్కడ చూడండి మాక్సిమం స్కూల్స్ కి ఈ పెయింటే వేసున్నారు ఇక్కడ. మీరు కనుక వారణాసి ట్రిప్ ప్లాన్ చేస్తున్నట్లయితే వీళ్ళ ఫుడ్డే తినండి వీలైనంత వరకు. సౌత్ ఇండియన్ ఫుడ్ మాత్రం తినద్దు, ఎందుకంటే రేట్స్ చాలా ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి. ఫైనల్ గా మేము కుంభమేళా జరిగిన త్రివేణి సంగమం దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇక్కడ మాకు పర్ పర్సన్ కి వన్ ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి నేరుగా మమ్మల్ని ఒక ప్లేస్ కి అయితే తీసుకెళ్తారు. అక్కడ తర్పణం ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇవ్వచ్చు, అలానే నదిలో మునగాలనుకున్న వాళ్ళు కూడా మునగచ్చు. మేము బోట్ ఎక్కగానే మా బోట్ రైడర్ వచ్చేసి ఇక్కడ ఉన్న హిస్టరీని కంప్లీట్ గా మాకైతే ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈ మూడు నదుల గురించి, అలానే అక్కడ ఉన్న కోట గురించి కూడా. మీకు ఇంతకు ముందు కోటను చూపించాను కదా, ఆ కోట పేరు వచ్చేసి అక్బర్ కోట. కానీ దానిని కట్టించింది మాత్రం అశోక చక్రవర్తి. ముస్లిం రాజులు అతని పైన దాడి చేసి ఆ కోటను కైవసం చేసుకుని దాని పేరు అక్బర్ కోటగా అయితే మార్చారు. సరిగ్గా నాలుగు నెలల క్రితం కుంభమేళా జరిగిన సమయంలో ఇక్కడ కోట్ల మంది జనాలు అయితే వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం లక్షల మంది కూడా లేరు. మేము వెళ్ళిన టైంలో ఫుల్ గా వర్షాలు పడుతుండడంతో వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే వాటర్ ఫ్లో ఎంతలా ఉందో చూడండి.
ये वी I P घाट महाकुंभ में लगा था चेंजिंग रूम।
वीआईपी घाट,
वीआईपी घाट, वो वहाँ
సీఎం ఘాట్ ఇది.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి విఐపి ఘాట్ అంట. అలానే ఎక్కువగా సినిమా షూటింగ్లు జరిగేది ఈ ప్లేస్ లోనే. మన తెలుగు సినిమా కూడా ఇక్కడ రీసెంట్ గా ఒక షూటింగ్ అయితే జరిగిందంట. మీకు ఆ మూవీ నేమ్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఇక్కడ చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఏంటంటే ఈ కరెంట్ పోల్స్ చూడండి, ఇంత వాటర్ ఫ్లోలో కూడా ఈ కరెంట్ స్తంభాలని ఎలా పెట్టారో ఇక్కడ. దాని గురించి మా బోట్ రైడర్ అడిగితే అతను ఏం చెప్పాడంటే స్పెషల్ గా కుంభమేళా కోసమే దాన్ని అయితే అరేంజ్ చేశారంట. వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు దాని పవర్ లైన్ అయితే కట్ చేసేస్తారంట.
ఈ కొయ్యి ఆ కొయ్యి ఒకటా? ఈ కొయ్యి ఏంది, నీకు వచ్చే కొయ్యి ఏంది? ఈ కొయ్యి
ఇప్పుడైతే మనము ఫైనల్ గా ఒక పాయింట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ నదిలో మునిగే ప్లేసు, అలానే తర్పణము పూజలు చేయాలనుకున్న ప్లేస్ కూడా ఇదే. ఇక్కడ మనం వెళ్ళంగానే స్పెషల్ గా కొన్ని మంది పూజారులు అయితే ఉంటారండి. వాళ్ళతో మీరు ఒక రేట్ అయితే మాట్లాడుకొని మీ పూర్వీకుల పేరు పైన తర్పణం ఇవ్వచ్చు. అలానే నదిలో దీపాలు ఏదైనా వదలాలనుకుంటే కూడా వదలొచ్చు. ఇక్కడ స్పెషల్ గా ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారండి. నేనైతే మిస్ చేసింది ఏంటంటే ఆ నదిలో మునిగే సమయంలో మనల్ని అయితే ఫోటో తీస్తారు. అదైతే మీరు తప్పకుండా తీసుకోండి. పర్ ఫోటోకి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మేము అన్ని చూసుకొని ఆ పాయింట్ నుంచి రిటర్న్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కుంభమేళా సమయంలో ఇక్కడ వరకు వాటర్లో అయితే మునిగే వాళ్ళంట. అంతేకాకుండా ఆ బోట్ రైడర్ మాకేం చెప్పాడంటే ఇప్పుడైతే మీకు పర్ పర్సన్ కి వన్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశాము, అదే కుంభమేళా టైంలో అయితే వేలల్లో ఛార్జ్ చేశారంట. ప్రతిరోజు ఒక్కొక్క బోట్ రైడర్ వచ్చేసి ఐదు నుంచి పది లక్షల రూపాయలు అయితే సంపాదించారంట. వీళ్ళంతా సిండికేట్ అయ్యి ఒక మెయిన్ ఓనర్ అయితే ఉన్నాడంట. ఆయన దగ్గర వచ్చేసి కొన్ని వందల బోట్లు అయితే ఉన్నాయి. అతను వచ్చేసి దాదాపు మూడు వందల కోట్ల దాకా అయితే సంపాదించాడంట ఒక్క కుంభమేళా టైంలోనే. ఫైనల్ గా త్రివేణి సంగమంలో బోట్ రైడ్ అయిపోయిన తర్వాత ఎదురుగానే ఒక ఆలయం అయితే ఉందండి. ఆ ఆలయం పైకి గానే ఎక్కామంటే మనకి ఎంటైర్ వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. Triveni సంగమం అంతా చూసుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనం చేసి ప్రయాగ్రాజ్కి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న సీతామడికైతే వచ్చేసాము. The best and horrible experience అంటే ఇదే. The best ఎందుకన్నానంటే మొత్తం కంప్లీట్ గా ఆటోలో డెబ్బై కిలోమీటర్లు పల్లెల పైనే వస్తాము. అలానే హారిబుల్ ఎందుకన్నానంటే డెబ్బై కిలోమీటర్ల ఆటోలు అంటే మామూలు విషయం కాదు. సీతామడి అంటే ఏంటంటే సీతాదేవి అగ్ని ప్రవేశం చేసింది ఇక్కడే అనమాట.
ఈ ప్లేస్ కి చేరుకోగానే ముందుగా మనకి ఆంజనేయ స్వామి ఆలయం అయితే ఉంటుందండి. అతి పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామిది కూడా ఉంటుంది. ఒక కొండలాగా డిజైన్ చేసి ఆ కొండ పైన ఆంజనేయ స్వామి విగ్రహము, అలానే కొండ గుహ లోపల వచ్చేసి ఆంజనేయ స్వామి ఆలయం అయితే ఉంటుందండి. ఈ ప్లేస్ అయితే తప్పకుండా చూడాల్సిందే. ఆలయానికి పక్కనే సీతాదేవి అగ్ని ప్రవేశం చేసిన ప్లేస్ ఉంటుంది. ఆ వీడియోస్ అన్ని కూడా షార్ట్స్ లో అయితే అప్లోడ్ చేశాను. ఇక్కడ కింద లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఇంకా ఓవరాల్ గా మన వారణాసి, అయోధ్య, ప్రయాగరాజ్ యాత్ర ఎలా జరిగిందో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. ఇక ఉంటాను, బాయ్.